రాజశేఖర రెడ్డి గారి డెడ్ బాడీ అక్కడ ఉండంగానే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ప్రయత్నం చేశారనేది పచ్చి అబద్ధం, అసత్య ప్రచారం.
హ్మ్. సంతకాలు తీసుకున్నారు. హ్మ్. అవునవును. హ్మ్.
అసలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు తెలియదు.
ఓకే.
మొదలుపెట్టింది కూడా ఎవరో తెలుసా మీకు? హర్ష కుమారు,
అమలాపురం.
అమలాపురం హర్ష కుమారు, మన రాజగోపాల్ రాజగోపాల్ వీళ్ళు మొదలెట్టారు.
హ్మ్. రాజు. హ్మ్.
కారణం ఏంటంటే అది అదొక అదొక రకమైనటువంటి సిచ్యుయేషన్. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత who is the next chief minister, ఎవరు కనపడరు.
హ్మ్. అవును.
రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఎవరు కనపడతారు? ఎవరు కనపడరు, ఎవరు ఈక్వలెంట్స్ ఎవరు లేరు.
హ్మ్.
అప్పుడు రాజశేఖర గారి కొడుకైతే సమ్ బాగుంటుంది అనేటువంటి భావన ప్రజల నుంచి వచ్చి, ప్రజల నుంచి కాదు నాయకుల నుంచి వచ్చింది. అందుకే అందరూ సంతకాలు మొదలెట్టారు మొదలెట్టారు వెళ్ళారు.
హ్మ్.
ఆ తర్వాత ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ముఖ్యమంత్రి కావాలని సంతకాలు సేకరణ జరిగి ఢిల్లీకి వెళ్ళిందో, ఢిల్లీ మనస్తత్వం ఏంటో మనకు తెలుసు కదా.
హ్మ్.
ఒక్కసారి ఏమంటారా ఇది, మనం కదా నిర్ణయించవలసింది కదా సంతకాలు రివర్స్ అయ్యారు. రివర్స్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం మొదలెట్టారు. ఈ ఓదార్పు యాత్ర ఆపటం, ఓదార్పు యాత్రకు వెళ్ళటానికి వెళ్ళేదంటాం, ఇవన్నీ జరుగుతున్నప్పుడు మేము ఇక ఇన్విటబుల్గా నా మనస్తత్వం టక్కన దూకేసింది.
ఆ!
జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వెళ్ళాలి అనేటువంటి ఒక నిర్ణయం నేను ఎందుకు వచ్చిందో ఏంటో నాకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారిని డిఫెండ్ చేయటం స్టార్ట్ చేశాను టీవీస్లో. అందరూ ఫోన్ చేసి అన్నా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి కష్టకాలం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా చేస్తున్నావు అన్నారు.
హ్మ్. హ్మ్.
అది చాలా తృప్తినిచ్చినటువంటి అంశం.
హ్మ్.
పక్కన రాజశేఖర రెడ్డి గారు మరణించాడనేటువంటి బాధ, మరొక వైపున రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత కుమారుణ్ణి సపోర్ట్ చేస్తున్నామనేటువంటి ఒక తృప్తి అట ప్రయాణాన్ని కొనసాగించింది. అంతే తప్ప ఈ పవర్ ఉంది, రోసీ గారు అయ్యాడు, రోసీ గారి దగ్గరికి వెళ్దాం, ఇలాంటి అసలు ఇప్పుడు లేదు. నేను ఇందాక చెప్పానే, పవర్ కోసం ప్రాకులాడే మనస్తత్వం కాదు. పవర్ వస్తే సంతోషిస్తాం, పవర్ రాకపోయినా ఫైట్ చేస్తాం.
హ్మ్.
That is my nature from the beginning. Student life నుంచి కూడా ఫైటింగ్ నేచర్ కొద్దో గొప్ప బ్రహ్మాండమైన ఫైటర్ అని చెప్పుకోను, కానీ ఫైటింగ్ నేచర్ ఉన్నటువంటి మనస్తత్వాన్ని కలిగిన వాడిని. డబ్బుకు లొంగేటటువంటి తత్వం లేదు, పవర్కు లొంగే తత్వం అంతకంటే లేదు. నేను వెళుతున్న దారిలో నాకు పవర్ రావాలి తప్ప ఏ దారిలో వెళ్తే పవర్ వస్తుందో ఆ దారికి వెళ్ళాలనేటువంటి మనస్తత్వం నాకు ఏ కోశాన ఇంతకు ముందు లేదు, ఇప్పుడు లేదు, ఇక ముందు రాదు.